ఓం నమో వారాహి దేవి నమః. వజ్రఘోషం శ్రీ వారాహి దేవి నమః. వజ్రఘోషం శ్రీ వారాహి దేవి నమః అనే మంత్రాన్ని వజ్రఘోషం ఓం వారాహి దేవి నమః అన్నాం కదా. రమాదేవి గారు ఒకసారి ఓం అంటున్నారు, ఒకసారి శ్రీ అంటున్నారు అని చెప్పి అంటున్నారు. ఇందులో వజ్రఘోషం అనేది మెయిన్. నేను ఏదైతే ప్రీవియస్ వీడియోలో వజ్రఘోషం అనే పదం ఏంటి, దానికోసం అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, ఈ యొక్క ముద్ర వేస్తున్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని ఎందుకు జపించాలి అనే దానికోసం నేను ఒక 1 మంత్ బ్యాక్ ఒక వీడియో చేసి పెట్టానండి. జస్ట్ మీరు చూడండి, నా దాంట్లో వీడియోస్ అన్నింటిలో ప్రతి దానికోసం నేను క్లారిటీగా ఇలానే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అది ఒకసారి చూడండి. వారాహి ముద్ర వేయడం వల్ల చాలా మందికి ఫలితాలు దక్కుతున్నాయి అంటున్నారు. అండ్ చాలా మంది రమాదేవి గారు మేము ముద్ర వేస్తున్నా కూడా మాకు ఏమి ఇంకా ఏం జరగటం లేదు అంటున్నారు. ముద్ర వేయాలి అనుకున్నప్పుడు మీ యొక్క మనసు చాలా చాలా స్వచ్ఛంగా ఉండాలండి. మీరు ఆధ్యాత్మికతలోకి వెళ్ళాలి. అంటే అమ్మ మాకు చేస్తుంది, మాకు ఈ కష్టాలను తీర్చుతుంది, అమ్మ మీదే మొత్తం భారం, అమ్మ మాకు అన్ని విధాలా కూడా తోడై ఉంటుంది, మేము ఎవరి చెడు కోరుకోవటం లేదు, మేము ఒక్కరి నాశనాన్ని కోరుకోవటం లేదు, మేము మా కుటుంబం కోసం కోరుకుంటున్నాము, వాళ్ళు ఏదో అవ్వాలి వీళ్ళు ఏదో అవ్వాలి అని ఆలోచన కూడా మైండ్ లో ఉండటం లేదు, ఎవరు ఏం చేసినా కూడా అంతా అమ్మే చూసుకుంటుంది అని అమ్మ పాదాల దగ్గర పెట్టి మీరు ముద్ర వేయండి, ఎందుకు జరగదో నేను చెప్తాను. ఎందుకంటే నేను ఒక ప్రోగ్రామ్ చేశానని సంగతి తెలుసు. ఆ ప్రోగ్రామ్ చేసినప్పుడు నాకు చాలా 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 ఇబ్బందులు అన్నమాట. అంటే నేను చేయకుండా చేయాలి, నాకు ఏదో ఒక ఇబ్బంది కలిగించాలి, నన్ను ఏదో విధంగా బాధ పెట్టాలి, ఈ ప్రోగ్రామ్ ఆగిపోవాలి, తనకి ఏదో మనస్తాపాన్ని కలిగించాలి, తిని ఏదో ఒక డైలమాలోకి వెళ్ళిపోయి తన ప్రోగ్రామ్ చేయకూడదు, అంతా నాశనం అయిపోవాలని కోరుకునే వారు చాలా మంది నన్ను కామెంట్స్ రూపంలో వారితో వీరితో ఫోన్ లో మాట్లాడి నా గురించి ఏదో తప్పుగా చెప్పడం అలా ఇలా ఎన్నో ఎన్నో జరిగింది. ఎన్ని జరిగినా నేను ఈ రోజు ప్రోగ్రామ్ 100కి 100% సక్సెస్ చేశానంటే ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ మాట పడ్డా అన్ని కూడా అమ్మ నీ పాదాల దగ్గర విడిచిపెడుతున్నా, నాలో తప్పుంటే నన్ను శిక్షించు, నాలో మంచి ఉంటే నన్ను రక్షించు అనుకున్న అమ్మ నన్ను రక్షించింది కాబట్టి జరుగుతుంది. వారాహి ముద్ర కోసం మీకు చాలా సార్లు చెప్పానని ఇంకా చెప్తూనే ఉంటాను. కాదు కాదు పదుల్లో కాదు వందల్లో కూడా వీడియోస్ చేస్తానండి. అమ్మ ముద్రకున్న పవర్ అలాంటిదన్నమాట. మీరు ముద్ర చాలా అంటే చాలా అమ్మతో కంటిన్యూస్ గా వేస్తూ ఉండండి. అమ్మ దగ్గర ఉండి కూర్చొని వేయండి, మీకు అమ్మ తత్వం అనేది కనిపిస్తుంది. నమ్మండి, నమ్మకపోండి. నమ్మిన వాళ్ళకు మాత్రమే ఈ యొక్క వీడియో, నమ్మలేని వాళ్ళ కోసం నేను ఎటువంటి ఫోర్స్ చేయను. నేను ముద్ర వేసుకోండి అని మాత్రమే చెప్తాను. రమాదేవి గారు మాట్లాడితే ముద్ర ముద్ర అంటున్నారు, మీరు ఏదో ఫేక్ మెసేజ్ ఇస్తున్నారు జనాలకు. ఎవరండి ఫేక్ మెసేజ్ ఇచ్చింది? మీరు ఒకసారి వేసి చూడండి, మీరు కూడా కోరిక కోరుకోండి, మీకు తీరితే అప్పుడు ఆ మెసేజ్ నా కామెంట్ ని డిలీట్ చేయండి. ఓకే, ఇలాంటి కామెంట్స్ కోసం నేను అసలు don't care అండి, అసలు పట్టించుకోను. వారాహి ముద్ర కుడి చేతి, సారీ ఎడమ చేతి చూపుడు వేలు, కుడి చేతి బొటన్ వేలు మీకు రివర్స్ లో కనిపిస్తుంది. జస్ట్ ఇవన్నీ ఫోల్డ్ చేయాలి అండ్ ఈ యొక్క బొటన్ వేలు లోపల పెట్టాలి. ఇదే వారాహి ముద్ర. ఈ యొక్క ముద్ర వేస్తూ వజ్రఘోషం శ్రీ వారాహి దేవి అనే మంత్రాన్ని మీకు ఓపిక ఉన్నన్ని సార్లు చదవండి. అమ్మ ముందు కూర్చొని చదవండి, అమ్మని మనసులో ఊహించుకొని చదవండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.